మా చిన్నమ్మ పది రూపాయల కిలో అమ్మిందట. పది ఎక్కడ ఐదే పది పది
ఎల్లారం గ్రామం అనేది చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి నియోజకవర్గం దాంట్లో అటవీ ప్రాంతం అండి. ఎల్లారం గ్రామంలో అటవీ ప్రాంతంలో అయితే పోచమ్మ తల్లి చాలా ఫేమస్ అన్నమాట. ఎప్పుడు చూసినా కూడా భక్తులతో కిటకిటలు ఆడుతూ ఉంటుంది. ఎక్కువ మంది ఏంటంటే ఆదివారం రోజు, గురువారం గురువారం రోజు అయితే చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారండి. గురువారం ఒక పొద్దు ఉండేవాళ్ళు చాలామంది ఉంటే ఎక్కువ బుధవారం కూడా వస్తూ ఉంటారు. మేమైతే బుధవారం రోజు అయితే వెళ్ళామండి. ఎందుకు అంటే మా డాడీ వాళ్ళ సిస్టర్ పేరు బాలకత్తమ్మ, వాళ్ళైతే ఎల్లారంలో మేకతోనైతే మొక్కుకున్నారన్నమాట. చాలామంది భక్తులు కోళ్ళతో, మేకలతో, బోనంతో అలా మొక్కులైతే తీర్చేసుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళైతే ఇన్వైట్ చేశారు. మేము కూడా వెళ్ళి కోడితో అయితే మొక్కుకున్నామండి. ఆదిలాబాదు, మంచిర్యాల జిల్లానే కాదండి, చుట్టుపక్కల కూడా చాలామంది భక్తులు అధిక సంఖ్యలో అయితే వస్తూ ఉంటారు. మేమైతే ఎనిమిదింటికి అయితే వెళ్ళాం. నైన్ వరకే అనుకుంటా అండి, తొందరనే రీచ్ అయ్యాం. అప్పుడైతే భక్తులు చాలా తక్కువ మంది ఉండే. తర్వాత ఒక టూ అవర్స్ అయిన తర్వాత అసలు గుడిలో అడుగు పెట్టే ప్లేస్ కూడా లేదండి. చాలామంది భక్తులు అయితే వచ్చారు. నేనైతే చాలా టెంపుల్స్కి అయితే వెళ్తా కానీ ఈ గుడి అయితే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుందండి. గుడి లోపల అయితే అన్ని దూలాలు, వాసాలు, పెంకులతో అయితే నిర్మించి ఉంటాయి. అంతేకాకుండా టెర్రకోట మట్టితో చేసిన గుర్రాలు కూడా ఉంటాయండి. ఇంకా కొన్ని కొన్ని విగ్రహాలు కూడా ఉంటాయి. ఎక్కువ కట్టెతో చేసిన విగ్రహాలు ఉంటాయండి. ఊయలలు ఎక్కువగా ఉంటాయి. ఇదైతే అమ్మవారు అయితే చాలా సంవత్సరాల నుండి అయితే ఇక్కడ ఉన్నదంట. బుధవారం రోజు కూడా అండి పోచమ్మ తల్లిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు అయితే వచ్చారు. మేకలు, కోళ్ళు, బెల్లం నైవేద్యాలతో అయితే మొక్కులు అయితే సమర్పించుకున్నారండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. గ్రీన్ కలర్ శారీ సుమక్క అండి. మా అత్తమ్మ వాళ్ళు మేకతో మొక్కులు చెల్లించుకున్న తర్వాత వంట చేసే కార్యక్రమం అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ చేయాలి కనుక చేస్తున్నాం. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. దాదాపు అందరు ఇంట్లో వాళ్ళు అన్నమాట. అక్క చెల్లెళ్ళు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు అలా.
ఆడ కొట్టేటోళ్ళు నా కోడికే గంట పట్టింది.
నమస్తే బా.
ఈ వీడియోలో మీరు గమనించినట్టయితే ఎక్కడ చూసినా కూడా డప్పుల మోత మారి మోగిపోతూ ఉంటుందండి. విపరీతంగా సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. దాంతోనే కొంచెం అందరు ఎనర్జెటిక్గా ఉంటారు. అక్కడ మామిడి చెట్లు ఉంటాయి కదండి, మామిడి చెట్ల కింద మనం వంట చేసుకున్నందుకు వాళ్ళకి వంద రూపాయలు అయితే ఇవ్వాలి. మనం అమ్మవారికి ఒకవేళ చీర సమర్పించామనుకోండి, దానికి ముప్పై రూపాయల టికెట్ అయితే ఉంటుంది. కోడితో మొక్కుకున్నాం అనుకోండి, దానికి ఒక యాభై రూపాయలు అయితే టికెట్ అయితే తీసుకోవాలి. అప్పుడప్పుడు ట్రాన్స్జెండర్ల హంగామా కూడా భలేగా ఉంటుందండి. వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, కొంచెం సరదాగా టైంపాస్ కూడా అవుతుంది.
అది టిఫిన్లు కూడా నేరా.
మేము ఇంటి నుండి వెళ్ళేటప్పుడే కొన్ని బోండాలు అయితే తీసుకెళ్ళామండి. అక్కడ బాలకత్తమ్మ వాళ్ళు అటుకులు ఇడ్లీలు తీసుకొచ్చారు. వినోదక్క వాళ్ళు మామిడి పండు అయితే తీసుకొచ్చారండి. అంటే వంట కంప్లీట్ అయ్యేలోపు ఏ టైం అయితే తెలియదు కదా, తినుకుంటూ అయితే అలా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ అలా అయితే గడిచిపోయింది.
హరీష్ బాబాయ్ చిన్నోడు ఎటుపోయిండే? ఓ చిన్ను చిన్నోడు చిన్నోడు మన చిన్నోడు.
మా ఆయన అండి ఎల్లారం ఇక రీచ్ అవుతామనంగా అక్కడ తెల్ల కళ్ళు అయితే కొన్నాడు. అదైతే వాళ్ళైతే తాగుతున్నారు ప్రజెంటు.